కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ! ఆహా, ఆహా. ఏయ్! కేక! పైలా పైలా.
అశోకు కొద్దిగా.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు వారి జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానముతో సమానంగా ఉన్నాయి. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు వారి జత పోటీలో ఉన్నాయా? ఆ తదుపరి 10వ జత వారు రాజగోపాల్ గారు, సోమల్దొడ్డి వారి జత బయలుదేరి రావాలా, రెడీగా ఉండాలా? ఆహా, ఏటా? ఏయ్! ఆ! వచ్చేసరికి లక్ష్మీపల్లి శ్రీరాములు కుమారుడు కంబగిరి గారు 2 ప్యాకెట్లు బియ్యం వచ్చేసరికి. ఆ! పక్కీరప్ప స్టోర్ డీలర్, మల్లేనపల్లి, పుల్లగూరు పక్కీరప్ప 3000. అది రాశాను.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా. ఏయ్! ఆ! కేక! ఆ!
మామా ఓ.
కేక! ఆహా! కెవ్వు కేక! రాగి రొట్టె జొన్న బువ్వ.
పైకి ఎక్కు, పైకి ఎక్కు.
తొక్కు!
కొట్ల అటు పక్కకి.
ఏం ఆ! రాయి తీసుకొని కొట్టురాదా? మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో స్థానానికి కూడా కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా.
ఆ! ఏయ్! కేక! ఆ! కేక! ఏయ్!
హైదరాబాద్ 3, హైదరాబాద్ 3, హైదరాబాద్ 3. ఆటు పో ఊరికి టెంట్ కిందకి. ఆ టెంట్ కిందకి పో,
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల, అందుకే అనుకోకుండా గుడి కొట్టుకున్నా, 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
టెంట్ కిందకి పో, అటు జూమికి పో.
ఐదో స్థానానికి కూడా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఏయ్! ఆ! కేక! ఆ!
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో స్థానముతో సమానంగా ఉన్నాయి. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత పోటీలో ఉన్నాయి. రాజగోపాల్ గారు సొమ్మల్దొడ్డి వారు. వాళ్ళేమో నువ్వు వచ్చేవారు రమ్మను రమ్మని పిల్లలంతా గోల చేస్తారు, నువ్వు చూస్తే రానంటే ఎట్లన్నా? ఏం మన ఏ వాళ్ళన్నా ఈశ్వరుడులన్నా వారిని మంచేసారప్ప. ఆహా అవులే. గడ్డం సుధాకర్ రెడ్డి వచ్చే జత యజమానిని సన్మానించడానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నిలబడుకోకుండా పోతున్నాడు. బియ్యం ప్యాకెట్ దాత మాజీ పశుపోషకుడేలే. నన్ను తిడతారు. ఆహా ఏయ్ కేక ఏయ్ తొక్కో ఎక్క రాగి రొట్టె జొన్న బువ్వ నూకబడలా. ఏయ్ ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
లైవ్ సరిగ్గా రాకుంది కదా సెల్లులో కొడతాం. సిగ్నల్ లేదు.
కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత పోటీలో ఉన్నాయి.
లేదా? సిగ్నల్ ఆడుంది లేదు కదా, ఫైబర్ కట్టినాక మళ్ళా.
ఐలప్పైల ఓరా ఓరే ఏయ్!
కొద్దిగా
కేక, హా, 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 హా. ఏయ్! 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 కేక, ఆ! తొక్కు! ఏయ్! ఆహాహాహా! ఏయ్! కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు రాజగోపాల్ గారు సొమ్మల్దొడ్డి వారి జత రావాలా? ఆహా! ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 1 నిమిషం 5 సెకండ్లు వెనుకబడి ఆరో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఐదులో కుందూరు రాంగోపాల్ రెడ్డి, ఆరో స్థానంలో తోట తిరుపాల్ రెడ్డి గారి జతలు ఉన్నాయి. కేక, హా, హా, హా. ఏయ్!
ఇక్కడ
ఆ! ఆహా, హా. ఏయ్! ఏయ్! కెవ్వ కేక.
ఏయ్! ఆహా, ఆహా, ఆహా! బసవా, బాహుబలి, మాహిష్మతి,
హలో,
బల్లాల దేవా,
పందెం కాడ
కట్టప్ప.
ఒకటి ఒకటి ఒక కాడు ఉంది.
ఏయ్!
సరే సరేలే. ఆ శ్రీరాముల తర్వాత అడుగుతానే చూడ, వాళ్ళకి ఏ ఒకవేళ వాళ్ళు పోయినారేమో, ఒకవేళ ఇప్పించుకుంటారు. సరే సరేలే.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనుకబడి 6వ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఏయ్! ఏయ్! ఆహా!
వాన వచ్చి అరుచుకుంటుంది.
ఏయ్!
మన కనకరా అయితే కలుసుకోదు కదన్నా. జామ్ పడి కాలేజ్ బండ కాబట్టి.
ఏయ్!
పిల్లిగెట్టలవన్నీ టైం మీద కొట్టద్దు, వచ్చి రాదు. పిల్లిగెట్టలు నరుకో.
ఆ! ఆహా!
తొక్కినాడు పో, దగ్గర దగ్గర 100 అడుగులు తొక్కినాడు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి నిమిషం 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 6వ స్థానానికి నిమిషం 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 నిమిషాల సమయం. ఆహా కేక! పక్కకు పోతే తేడా. సమయం 4 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 104 అడుగులు లాగితే 6వ స్థానంలో, అటు చివరికి వెళ్ళి 49 అడుగులు లాగితే 7వ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే 8, 9 స్థానాల్లో, మళ్ళా ఈ చివరికి వచ్చి తిరిగి 31 అడుగు లాగితే 5వ స్థానంలో. ఆహా! అక్క తొక్కినాడు పోయిడు. యాక్సిలేటర్ మీద. సమయము 3 నిమిషాలు.
సోమల్ రెడ్డి లేవు కల్లా వచ్చేటప్పుడు చెప్పుదురు.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 22 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 104 అడుగులు లాగితే 6వ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి 31 అడుగులు లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు.
ఇంపాక్ట్ ప్లేయర్ వాడు. దీన్నే ఎక్కువ కొడతారు.
సమయం 2 నిమిషాలు. గట్టిగా విజిల్లు, కేకలు, కేరింతలు. ఆ చివరికి వెళ్ళి తిరిగి ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 1 నిమిషం. ఆ చివరికి వెళ్ళి తిరిగి 31 అడుగులు లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు.
అల్లాడిస్తారులే.
20 సెకండ్లు.
దరిద్ర నా కొడుకు కాకపోతే
15. 11వ రౌండ్ 24 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇంకా అయిపోయినాయి కలప.
సమయం పూర్తయినది.
సోమల దొడ్డి అంటారు.
హలో అన్న, ట్రాక్టర్ రావాలా?
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత లాగిన దూరం 11 రౌండ్లు 3300 అడుగుల దూరాన్ని లాగి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.